Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం చాలా సింపుల్గా ఎంతో హెల్దీ అండ్ టేస్టీ మసాలా ఓట్స్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మసాలా ఓట్స్ని తయారు చేసుకోవడానికి నేను ఒక కప్పు ఓట్స్ని తీసుకున్నానండి. అలాగే ఒక అరకప్పు వరకు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు టమాటాలని ఇలా ముక్కలుగా చేసి రెడీగా ఉంచుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకుని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ రెడీ పెట్టుకున్నాక స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోండి. ఇవి కొంచెం చిటపటమన్నాక ఇందులోనే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇవి మరీ బాగా వేగ అవసరం లేదండి, సగం వరకు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కాస్త ఇవి వేగాక ఇందులో కరివేపాకుని వేసుకోవాలి. వేసుకొని దీన్ని కాస్త ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఇది అంతటా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ టమాటా ముక్కలు అనేవి మనకి త్వరగా ఉడకాలంటే దీనిపైన మనం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని చల్లుకొని కలపకుండా అలానే ఉంచేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు టమాటా అనేది మనకి త్వరగా ఉడికిపోతుంది. చూసారుగా, ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా కలుపుకొని దగ్గర అయ్యేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోనైతే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మరగనివ్వాలి. చూసారుగా, ఇలా బాగా హీట్ అయ్యే వరకు ఉంచాలి. అప్పుడే మనకి టమాటా ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. చూసారుగా, ఇలా ఇవి మరిగాక ఇందులో మరొక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి.
అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని కూడా వేసుకొని కలుపుకోండి. నేను ఇందులో పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి కారం వేసాను. ఒకవేళ పచ్చిమిర్చి వేసుకుంటే కారం తక్కువ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులోకే ఓట్స్ వేసుకొని బాగా కలుపుకోండి. ఉండలు కట్టకుండా ఇలా మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, మరొక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే మనం సన్నగా తరుముకున్న కొత్తిమీర ఉంది కదండి, అది చల్లుకొని ఒకసారి కలిసేలా బాగా కలుపుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ మసాలా ఓట్స్ అనేది రెడీ అయిపోయాయి. దీన్ని మరీ దగ్గరగా కానివ్వకండి, చల్లారాక ఇంకా దగ్గరకు వస్తుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి చాలా సింపుల్గా ఎంతో healthy and tasty masala oats అనేవి రెడీ అయిపోయాయండి. మనం బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్లోకి కానీ తీసుకోవచ్చు. హెల్తీకి మంచిది, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.